హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కాటన్ కోటా sarees restock చేసిన శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ కూడా కాటన్ కోటా sarees అనమాట. ఏ శారీస్ అయితే ఎక్కువ మంది అడిగారో, ఎక్కువ ఎంక్వైరీస్ చేశారో ఆ శారీస్ వరకు నేను రీస్టాక్ చేయించాను. సో ఇవన్నీ కూడా రీస్టాక్ చేసిన శారీస్ అనమాట. మీకు ఈ శారీస్లో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకు కింద నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. చాలా త్వరగా వెళ్ళిపోతున్నాయండి, అయిపోతున్నాయి. సో లేట్ చేయకుండా నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను అంటున్నానని కాదు, మీకు ఇప్పుడు నేను ఒక వీడియో బయట కూడా పెడతాను. ఏంటంటే నేను కొరియర్ చేసింది అనమాట. సో ఆ వీడియో కూడా చూడండి. నేను డైలీ ఒక మినిమం 30 to 50 couriers చేస్తున్నాను అనమాట. 30 to 50 saris sale చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది వెంటనే సోల్డ్ అవుట్ పెడుతుంటే ఏంటి మేడం మీరు వ్యూస్ కోసం చేస్తున్నారా ఏంటి, వెంటనే ఎట్లా అయిపోతే వీడియో పెట్టిన 1 అవర్కి 2 అవర్స్కి అని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో అందుకే వాళ్ళ కోసం అండి, ఏదో నా గొప్పల కోసం కాదు, జస్ట్ మీకు ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పేసి నేను ఆ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తాను చూడండి. మినిమం డైలీ అండి, అది ఒక్కరోజు చేసిన వీడియో అనమాట, ఒక్కరోజు కొరియర్ చేసిన video. But minimum daily almost 30 to 50 saris అయితే నేను కొరియర్ చేస్తున్నాను. సో అస్సలు లేట్ చేయొద్దండి, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు అనమాట శారీస్. సో ఈ శారీస్లో కూడా మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మనకి క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుందండి. మా శారీస్ అయితే 100% క్వాలిటీ అండ్ ఫ్యాబ్రిక్ విషయంలో అస్సలు డౌట్ పడక్కర్లా. ప్రింట్స్ అయితే అస్సలు పోవండి, మన దగ్గరికి యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. సో ప్రింట్ పోదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి grey and red colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా గ్రే మీద మనకి ఓవరాల్ డిజైన్ వచ్చిందనమాట. గ్రేకి మంచి chilli red colour border and అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది పళ్ళు. పళ్ళులో డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ అయితే ఎంతమంది ఎంక్వైరీస్ అండి, ఎంతమంది అడిగారండి, ఎన్ని ఎంక్వైరీస్ వచ్చినాయో ఈ శారీకి అయితే. కొంతమంది అయితే ప్రీ ఆర్డర్ తీసుకొని మేము ఇప్పుడే అమౌంట్ వేసేస్తామని కూడా చెప్పారు. సో ఆ మెసేజెస్ అన్ని నేను వెతికి వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి నాకు పైన మెసేజెస్ లోడ్ ఎక్కువైపోయి అవన్నీ కిందకి వెళ్ళిపోయి నాకు సర్చ్ చేయడానికి చాలా టైం పడుతుందండి. అందుకే నేను వీడియోలో పెడుతున్నాను అనమాట. సో ఆల్రెడీ మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఎవరైనా ఈ వీడియో చూస్తే శారీ ఆర్డర్ పెట్టుకోండి. 10 పీసెస్ వరకు నేను చేయించాను అనమాట ఈచ్ శారీ వచ్చేసి. సో మీకు నచ్చినట్టయితే అండ్ ప్రీవియస్గా అడిగిన వాళ్ళు ఎవరన్నా చూసినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మంచి చిల్లీ రెడ్కి గ్రే కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా కాటన్ కోటా అనమాట. అండ్ బ్లౌజ్ ఏమో మనకి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి. థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. రెడ్కి మనకి గ్రే కలర్ బార్డర్ అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి గోల్డ్ జరీ బార్డర్ ఉంది కాబట్టి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి green colour combination, light and dark, మంచి గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది ఈ శారీ కలర్ కూడా. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా లైట్ గ్రీన్ అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది కాంబినేషన్. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ప్రింట్ ఉందన్నమాట. పళ్ళులో సెల్ఫ్ బ్లాక్ కలర్ ప్రింట్ ఉంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి yellow and blue colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఎల్లోకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి కూడా జరీ బార్డర్ ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అండి, బ్లూ కలర్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లూకి మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ ఏమో కాటన్ ఫ్యాబ్రిక్, శారీ అంతా కూడా కాటన్ కోటా అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి pink and orange colour combination. Sari అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. మంచి pink and orange colour combination అండి. దీనికి కూడా జరీ బార్డర్ ఉంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి బాతిక్ ప్రింట్ వచ్చింది. ఓవరాల్ ఇదిగోండి ఇలా ఓవరాల్ డిజైన్ వచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్ బాతిక్ ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జెరీ బార్డర్ ఉంది కాబట్టి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి pink and chocolate brown colour combination. ఈ శారీలో మిర్రర్స్ ఉన్నాయి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి pink and chocolate brown colour border అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ బార్డర్లో మిర్రర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కొంచెం ఎక్కువ మిర్రర్స్ ఉన్నాయి. శారీ అంతా కూడా బార్డర్లో వచ్చినాయి అండి మిర్రర్స్, బార్డర్లో అండ్ జస్ట్ పళ్ళులో వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ కాటన్ వచ్చింది, చెక్స్ వచ్చినాయి అనమాట బ్లౌజ్. చాక్లెట్ బ్రౌన్కి pink colour border, cotton fabric అండి. ఇది కూడా ఫ్యాన్సీ కాటన్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి. జరీ బార్డర్ లేదు కాబట్టి 1700 రూపీస్. యాక్చువల్లీ మిర్రర్స్ అంటే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. బట్ ఈ శారీలో జస్ట్ బార్డర్ వరకే వచ్చినాయి కాబట్టి నేను 1700కి ఇచ్చేస్తున్నాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి pink and orange colour combination, ఇందాక చూసిన కాంబినేషన్ అండి. బట్ దీనికి ఏంటంటే జరీ బార్డర్ లేదు. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి pink and orange colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో మనకి ఫ్యాన్సీ కాటన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఆరెంజ్కి ఇదిగోండి, ఆరెంజ్కి pink colour border, cotton fabric. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి జరీ బార్డర్ లేదు కాబట్టి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి మంచి పర్పుల్కి ఆరెంజ్ కలర్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి లైట్ ఆరెంజ్కి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్, కాటన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
సో ఇవన్నీ కూడా నేను రీస్టాక్ చేయించాను అనమాట. మీకు ఏ శారీ నచ్చినట్టయితే ఆ శారీ వెంటనే ఆర్డర్ చేయండి, ఆర్డర్ చేసుకోండి లేట్ చేయకుండా. అండ్ నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్ది. అండ్ మా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.